ఊట్కూరు మండల కేంద్రంలో స్వచ్చదనం పచ్చదనం కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ మరియు మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు వాకిటి శ్రీహరి, ఊట్కూరు మండల ప్రజా ప్రతినిధులు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, అధికారులు పాల్గొన్నారు. ఊట్కూరు మండలంలోని ప్రాథమిక హై స్కూల్లో మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరి మరియు జిల్లా కలెక్టర్ విజిట్ చేయడం జరిగింది. స్కూల్ ఉపాధ్యాయులను విద్యార్థులకు చక్కటి విద్యను అందించాలని ఎమ్మెల్యే జిల్లా కలెక్టర్ను కోరారు. విద్యార్థులతో మాట్లాడుతూ చదువుల్లో ముందుంటూ ఆటపాటలతో చక్కటి స్వభావాన్ని అందించాలని ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి కోరారు.
బిల్డింగ్ కావచ్చు, ఇంకొక పెద్ద బిల్డింగ్ వీళ్ళు అన్నారు. మేము ఒక కమిటీ ఫామ్ చేసాము, ఎంఆర్ఓ, ఎంపీడీఓ, DO వాళ్ళ సిబ్బందితో. ఎట్లా మనం కరెక్ట్ లోకల్ సిచ్యువేషన్ ప్రకారం ఎలా ఉందో మనం కరెక్ట్ అకామిడేట్ చేస్తే బాగుంటుంది. ఓకే, సో అందరికీ ఆల్ the best. ఇంకా మీ స్టడీస్ మీద ఫోకస్ చేయండి, డైలీ స్కూల్ అటెండ్ చేయండి, ఫుల్ టైం అటెండ్ చేయాలి, ఎక్కువ హాలిడేస్ తీసుకోవద్దు, సెలవులు తీసుకోవద్దు. And all the best.
Okay, bye. Subject అయిపోవాలా? అయిపోవాలా లేదా? నేను నిలబడి మాట్లాడతాను. పొడుగునా? అవును. డిసెంబర్ లోపల స్టడీస్ అయిపోవాలా? డిసెంబర్ తర్వాత ఓన్లీ రివిజన్ అంటా ఉన్నారు. ఒకసారి మీరు గుర్తుపెట్టుకోవాలా, ఇటువంటి స్ట్రక్చర్ గవర్నమెంట్ స్కూల్స్లో గతంలో ఇప్పుడు ఉండేది కాదు. ఓన్లీ నారాయణ స్కూల్ కానీ శ్రీ చైతన్య కానీ అట్లా. మీరు నారాయణ స్కూల్ శ్రీ చైతన్య స్టూడెంట్స్ కానీ తక్కువేం కాదు. మీకు మీరు అనుకుంటున్నారు ఇక్కడ ఊట్కూరులో ఈ పాత బిల్డింగ్లో కూర్చున్నా. ఇప్పుడు ఈ నారాయణమూర్తి గారు సార్, సే నెక్స్ట్ టైం నారాయణమూర్తి గారు అనాల్సింది, నారాయణమూర్తి గారు ఆయన మనం గౌరవించుకోవాలా. నారాయణమూర్తి గారు ఆయన జీవితంలో పేద కుటుంబం నుంచి వచ్చి అంతమంది అక్కజల్లు ఉన్నా కూడా చదివడానికి అవకాశం లేని పరిస్థితుల్లో కూడా చదువుకొని తీసుకొని ఇన్ఫోసిస్ మన దేశానికి పెద్ద పేరు తెచ్చిపెట్టినటువంటి కంపెనీ ఏర్పాటు చేసి మనందరినీ పొగడటం మన ఉన్న వ్యక్తి ఎవరు? నారాయణమూర్తి గారు. మరి ఆయన అడుగు జాడలో మనం నడవాలి, ఒక అంటాం అని వెళ్ళిపోతాం. ఇప్పుడు ఆయన బాటలు నడుచుకుంటూ ఇప్పుడు సార్ గారు ఎంత స్పష్టంగా మీకు అర్థం చేయించారు కదా, చేయించారా? మీరు అక్కడ రాలేదు, నేను అక్కడ చెప్పాను గ్రామ పంచాయతీ దగ్గర. టీచర్ చెబుతున్నప్పుడు ఖచ్చితంగా మీ దృష్టి అంతా టీచర్ పెదవుల మీద ఉండాలా, ఎట్లా పలుకుతా ఉన్నాడు పదాలను తెలుసుకోవాలా. అట్లా తెలుసుకోకపోతే తప్ప మీరు చదువు మీద కాన్సన్ట్రేట్ చేయలేరు. ప్రపంచంలో ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరికైతే చెవుడు ఉంటుందో, చెవులు వినిపించో వాళ్ళు తొందరగా మాటలు రావు. ఎందుకు చెప్పండి? ఆయన చెవులు వినిపించకపోతే అసలు అక్షర ధ్వని ఎట్లా ఉందో తెలియదు కాబట్టి మాటలు రావు. మరి మీరు చెవులు వినిపించుకుంటూ కూడా అక్షరం చెప్తున్న టీచర్ దగ్గర చూడకుండా కిటికీ బయటకు అక్కడిక్కడ చూసుకుంటే మీకు చదువు అవ్వడం కొంత కష్టంతో కూడుకున్న పని అవుతుంది. మీరు ఎక్సర్సైజ్ 50% మీకు వచ్చేస్తుంది.
ఖచ్చితంగా టీచర్ చెప్పే కరెక్ట్గా వచ్చేస్తుంది. కాబట్టి ఆ కాన్సన్ట్రేషన్ చేయండి. 10th class madam అన్నట్లు చాలా ఇంపార్టెంట్ డేస్ మీకు అన్ని ప్రతిదీ కూడా బంగారు గడియలు, ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయకుండా డిసెంబర్ వరకు మొత్తం అందరూ కూడా ఈ పోర్షన్ కంప్లీట్ చేసి ఓన్లీ రివిజన్, జనవరి ఫిబ్రవరి మార్చ్ ఓన్లీ రివిజన్, మిమ్మల్ని రివిజన్ చేసి మీరు కూడా నారాయణ శ్రీ చైతన్య కంటే తక్కువేమి కాదు అని మేడం చూపెట్టాలనుకుంటుంది. మీరు దానికి సహకరిస్తారు కదా? చదువుతారా? మేడం పేరు నిలబెడతారా? ఈరోజు గుర్తుపెట్టుకుంటారా? ఖచ్చితంగా ఈరోజు మళ్ళీ వస్తాం. 10th result.